అంటే ఇప్పుడు ఆలోచించండి, ఏ తల్లి కన్నదో ఆ తల్లి దగ్గర పురుషుడు ఈ మాట చెప్పలా, ఏ తండ్రి కన్నాడో ఆ తండ్రి దగ్గర ఈ మాట చెప్పలా, అన్నదమ్ములకు చెప్పలా, అక్క చెల్లెళ్లకు చెప్పలా. కానీ తాను ఉండడం అన్నది ఎవరి చేతిలో ఉంది అని చెప్తున్నాడు అంటే ఆమె చేతిలో ఉన్నది అని చెప్తున్నాడు. నువ్వు ఎంత భగవతిని నమ్మి ఉంటావో అది నన్ను అంత శ్రీరామ రక్ష చేసి ఆపదల నుండి గట్టెక్కించి నా ఆయుర్దాయాన్ని కాపాడుతుంది. నా ఆయుర్దాయాన్ని నీ చేతిలో పెడుతున్నాను. నేను ఉండడం అన్నది ఇప్పుడు ఎవరి చేతిలో ఉందో తెలుసా? నీ చేతిలోనే ఉన్నది. మమ జీవనహేతునా. నేను ఎక్కడో ప్రవచనం చేయడానికి వెళ్ళొచ్చు, ఒక్కొక్కప్పుడు వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. 42 రోజులు ఎక్కడో ప్రవచనం చేయడానికి వెళ్ళాను నేను ఒకప్పుడు. చాలా రోజులైంది కనపడలేదు, కోటేశ్వరరావు ఏమైపోయారు అనరు. మా ఆవిడ.